హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూశారు కదా, ఇప్పుడు మనం కుంభకోణం కాపర్ అండ్ బ్రాస్ షాప్కి వచ్చామండి. ఇది ఎక్కడో లేదండి, మన విజయవాడలో బందర్ రోడ్లో శుభమస్తు షాపింగ్ మాల్ వెనకాల ఉన్నదండి ఈ షాపు. ఆల్రెడీ ఈ షాపు ఒకటి భవానీపురంలో ఉందండి. ఇది రెండో షాప్ అండి. ఇది కొత్తగా వీళ్ళు ఓపెన్ చేశారు. ఈరోజే మేము ఇక్కడ విజిట్ చేయడానికి, మీ అందరికీ చూపించడానికి మేము ఇక్కడికి వచ్చామండి. తర్వాత ఇక్కడ అన్ని రకాల లోహాలతో తయారు చేస్తున్న అన్ని రకాల వస్తువులు ఉన్నాయండి. అసలు ఈ షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఓనర్ గారి మాటల్లోనే మనం తెలుసుకుందాం, పదండి.
Hi sir.
అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, కుంభకోణం కాపర్ అండ్ బ్రాస్ షాప్ విజయవాడ నుంచి. సో యాక్చువల్గా ఇవాళ మా షోరూంలో ఏంటంటే ప్రత్యేకంగా వారాహి నవరాత్రులు ప్రతి సంవత్సరం చేస్తాము. అలాగే ఇవాళ మూడో రోజు అనమాట అమ్మవారి నవరాత్రులు. సో అదే అలంకారం అంతా. తర్వాత మాది ఏంటంటే కుంభకోణం కాపర్ అండ్ బ్రాస్ షాప్ అనేది ఇది పూర్తిగా హోల్సేల్ ప్లస్ 50% ఓన్ మేకింగ్ ఉంటుంది, 50% హోల్సేల్ ట్రేడింగ్ ఉంటుంది.
Okay sir.
So domestic ఉంది, ఇంటర్నేషనల్ ఉంది, షిప్పింగ్ అనేది వరల్డ్ వైడ్ షిప్పింగ్ అవైలబుల్ ఉంది.
Okay sir.
Plus అది కాక రీసెల్లర్స్ కూడా సపరేట్ టైమింగ్స్ అనేవి ఉన్నాయి, పర్చేసింగ్ టైమింగ్స్.
పర్చేసింగ్ టైమ్స్ వేరే.
సపరేట్గా ఉన్నాయి రీసెల్లర్స్.
Okay sir.
Plus అది కాక ఇంకోటి ఇక్కడ మీకు దొరికేది ఏంటంటే దేవుడి విగ్రహాలు, అలాగే home decoration, office room decoration, తర్వాత నెక్స్ట్ కార్పొరేట్ ఆఫీసెస్ సంబంధించిన డెకరేషన్, తర్వాత గిఫ్టింగ్స్ కానీ, తర్వాత పూజా ఐటమ్స్ కానీ, కుకింగ్ వేర్ వచ్చి కంచులో ఉంటాయి, ఇత్తడిలో ఉంటాయి, తర్వాత మీకు కాపర్లో కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే సార్. ఓకే.
సో ఇక్కడ మీకు ఏంటంటే 5 టోటల్ అన్ని కేటగిరీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇంకోటి యాక్చువల్గా మార్కెట్లో దొరికే క్వాలిటీకి మాకు సంబంధం ఉండదు. ఇది ఆల్రెడీ అందరికీ మార్కెట్లో తెలిసిన విషయమే. కుంభకోణం అంటే యాక్చువల్గా మా క్వాలిటీ అనేది వేరు, మార్కెట్లో వచ్చే క్వాలిటీకి కుంభకోణంలో ఉన్న క్వాలిటీకి చాలా చాలా డిఫరెన్స్ కంపారిజన్లో.
డిఫరెంట్ ఉంటుంది
సో అలాగే ప్రతి ఐడల్లో కానీ ప్రతి దాంట్లో అంటే ప్రతి ఏది తీసుకున్నా కూడా అందులో variety of collection, huge collection అనేది దొరుకుతుంది. అంటే చాయిసెస్ అనేది మల్టిపుల్ చాయిసెస్ ఉంటాయి.
ఓకే.
సో ఒకప్పుడు కుంభకోణం అంటే యాక్చువల్గా ఇది మన తెలుగు వాళ్ళ కోసం ప్రత్యేకంగా పెట్టిన షోరూమ్ అనమాట. ఎందుకంటే ఇత్తడి అంటే తమిళనాడు ఒకటే ప్రసిద్ధి.
అవును సార్.
సో అలా కాకుండా మన ఆంధ్ర వాళ్ళకి, తెలుగు వాళ్ళకి కూడా కావాలి అని చెప్పి స్టార్ట్ చేసిన బ్రాంచ్ ఈ రోజు మాకు పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళింది.
ఓకే.
సో ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ఇది కూడా మేము ఊహించింది.
Okay sir.
ఈ షాపు ఓనర్ మాటల్లో మనం విన్నాం కదండి. చూస్తున్నారా కృష్ణుడి విగ్రహం ఎంత అందంగా ఉన్నదో. చూస్తూనే అంటేనే ఎంత మైమర్చిపోయి దీన్ని ఇంకా చూడాలనే విధంగానే ఉన్నదండి. ఇది ఎంత డిజైన్గా ఉందో చూసారా? ఎక్కడైనా మీరు ఇలాంటిది ఎక్కడైనా మీరు చూసారా? ఎన్నో ప్రదేశాలు మీరు తిరిగి ఉంటారు. చూస్తున్నారా? ఇది ఒక రకమైన కృష్ణుడి విగ్రహం అండి. చూసారా ఆకులతో పక్షులతో ఎంత అందంగా ఉన్నదో. ఇదిగో చూడండి, ఇదిగో చూసారా శేషపాన్పు మీద విష్ణుమూర్తి గారు ఎలా ఉన్నారో? ఇగో ఇవన్నీ వాల్ హ్యాంగింగ్స్ అండి, దానికి సంబంధించినవేనండి ఇవన్నీని. అన్నీ శివచక్ర. చూస్తున్నారు కదండి, ఎన్ని అందమైన ఆకృతులతో, ఎన్ని శిల్పాలు, ఎన్ని రకాలుగా వీటిని మలిచారో చూస్తున్నారా, ఎంత అందంగా ఉన్నాయో. నేను ఇన్నిసార్లు చాలా ఇన్ని విగ్రహాల్ని చూస్తున్నాం కదండి, ఎంత ఆనందంగా ఉందో తెలుసా అండి. షాప్లోకి రాగానే ఒక గుడిలో ఉన్న ఫీలింగ్ ఉందండి. ఎందుకంటే ఇంతమంది దేవుళ్ళ మధ్య మేము ఉన్నట్లు, మేము వాళ్ళని కొలుస్తున్నట్లే ఉందండి. చూస్తున్నారా ఇవన్నీని? అసలు నేను చాలా చోట్లకి వెళ్ళానండి ప్రదేశాలని చూడ్డానికి, కానీ ఎక్కడ నేను ఇన్ని రకాలు అయిన ఆకృతుల్లో చేయబడిన ఏ విగ్రహాల్ని కానీ ఏ ఐటమ్ని కానీ నేను ఎక్కడా చూడలేదండి. ప్రతిదీ ప్రతిదీ ఎంతో ఎంతో అందంగా మలిచారండి. ఇది దేశ దేశాల్లోనూ ఇది ప్రసిద్ధి పొందింది. కుంభకోణం అంటేనే ఒక బ్రాండ్ అండి. ఇక్కడ అన్ని రకాల లోహాలు మీరు ఆయన మాటలోనే విన్నారు. కంచు, తామ్రము, ఇంకా పంచలోహ విగ్రహాలు అన్ని రకాలువి ఉన్నాయండి. ఇత్తడి ఉన్నాయి, రాగి ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎట్లాగా తయారు చేశారో. అండ్ ఇది వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఒకప్పుడు తమిళనాడులో చేసేవాళ్ళు, కానీ వీళ్ళే ఓన్గా తయారు చేసి ఇంకా నాణ్యమైనవి మనకి అందించడానికి వీళ్ళు ఎంతో కృషి చేసి మనకి ఇన్ని రకాలైన ఐటమ్స్ని మనకి ముందుకు తీసుకొచ్చారండి. చూస్తున్నారుగా, ముందుగా ఇవి వాల్ హ్యాంగింగ్స్ అండి. చూస్తున్నారా, ఇన్ని రకాలు అయినవి ఎక్కడైనా మనం చూసామా? ఇట్లాగా దేవుళ్ళకి సంబంధించినవి ఇవి మనం ఎక్కడ చూడలేదండి. వాల్ హ్యాంగింగ్స్ అంతలాగా వీటిని డిజైన్ చేశారండి.
చూస్తున్నారు కదండి, వాల్ హ్యాంగింగ్స్లోనే మనకి అనేక రకమైన మోడల్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత అందంగా మలిచారో. ఆవు దూడ చాలా బాగుంది కదండి. అలానే మనకి దశావతారాలు, అమ్మవారు చూస్తున్నారు కదండి, వాల్ హ్యాంగింగ్స్లోనే ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. ఆవు దూడ, అలానే అమ్మవారి దశావతారాలు, అయ్యవారి దశావతారాలు రెండు ఉన్నాయండి. లక్ష్మీదేవి కొలువు తీరినట్లుంది కదండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మేము ఇక్కడ వీడియో తీయటానికి వెళ్ళినప్పుడు మాకు ఒక టెంపుల్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. ఇది ఒక షాప్ లాగా అయితే మాకు లేదండి, చాలా బాగుంది. మీకు ఎవరికైనా హోల్సేల్ అండ్ రిటైల్ కావాలన్నా కూడా షాపు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాము. ఈ షాపు ఆదివారం సెలవండి. షాప్ అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, విజయవాడ బందర్ రోడ్లో ఉంటుందండి. శుభమస్తు షాపింగ్ మాల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.